రథసప్తమి హిందూ సంప్రదాయంలో ఎంతో ముఖ్యమైన పర్వదినం. ఇది సూర్య భగవానుని జన్మదినంగా భావిస్తారు. ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ సప్తమి రోజున పెద్ద పండుగలలో ఒకటైన మాఘ మాసంలోని ఏழవ రోజు ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. రథసప్తమి ప్రాముఖ్యత. సూర్య భగవానుని ఆరాధన. ఈ రోజున సూర్య భగవానునికి విశేష పూజలు చేస్తారు. ఆరోగ్య ప్రాప్తి, పాప విమోచనం. ఈ రోజున గంగా స్నానం లేదా సముద్ర, నదుల్లో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని విశ్వాసం. పునర్జన్మకు ప్రాముఖ్యత. ఈ రోజున పగలు స్నానం చేయడం ద్వారా పునర్జన్మ నుండి విముక్తి లభిస్తుందని చెప్తారు. రథసప్తమి పూజ విధానం. స్నానం చేయడానికి ముందు తలపై ఏడు అరక, బిల్వ, ఆరటి, తులసి, చామంతి, రోష, అశ్వత్థ, అర్టి ఆకులను ఉంచి సప్త సప్త సమయతాం పాపాని అనే మంత్రాన్ని జపిస్తారు. ఇంట్లో సూర్యనారాయణ స్వామి చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని ఉంచి పూజ చేస్తారు. సూర్యదేవుని నమస్కరిస్తూ సూర్యాష్టకం, ఆదిత్య హృదయం, గాయత్రి మంత్రం పారాయణం చేస్తారు. సప్త ధాన్యాలు బియ్యం, గోధుమ, శనగ, పెసర, మినుములు, బార్లీ, తిల్లులు దానం చేస్తారు. ఇది ఎక్కడ బాగా జరుపుకుంటారు? తిరుమల. తిరుమల శ్రీవారి ఆలయంలో ప్రత్యేక ఉత్సవాలు జరుగుతాయి. అరసవల్లి సూర్యనారాయణ స్వామి ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధ ఆలయం. కోణార్క సూర్య దేవాలయం. ఒడిశాలోని ప్రఖ్యాత సూర్య దేవాలయంలో ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజు సూర్యుడి రథాన్ని ఏడు గుర్రాలు లాకుతూ సమస్త జగత్తుకు కాంతిని ప్రసరింపజేస్తున్నారని ప్రతీకగా భావిస్తారు. అందుకే దీనికి రథసప్తమి అనే పేరు వచ్చింది.